అందరికీ నమస్కారం అండి. ఈరోజు పురోహితుని ఆశీర్వాదం విలువేంటో తెలుసుకుందాము. ఒకరోజు ఒక కోర్టులో ఒక జడ్జి గారి ముందుకు ఒక కేసు వచ్చిందండి. ఫిర్యాదుదారుడు ఒక అతను ఈ విధంగా ఫిర్యాదు చేశాడు. ఒక పురోహితుడు తను సంపాదించిన ధనానికి ప్రభుత్వానికి ట్యాక్స్ చెల్లించడం లేదు, కావున తమరు విచారణ జరిపి అతని సంపాదన అక్రమ సంపాదనో సక్రమ సంపాదనో గుర్తించి అతనిని తగిన విధంగా శిక్షించవలసిందిగా కోరుచున్నాను అన్నాడు. జడ్జి గారు పురోహితునితో, మీరు ధనాన్ని అక్రమంగా సంపాదించారా సక్రమంగా సంపాదించారా అని ప్రశ్నించారు. దానికి పురోహితుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. నేను సంపాదించిందంతా సక్రమమేను, అక్రమం ఏదీ లేదు అని చెప్పారు. ఇసుమంతయ్య కూడా అక్రమం కాదు. అయితే ఇంత ధనాన్ని సక్రమంగా ఎలా సంపాదించారో వివరించండి అని జడ్జి గారు అడిగారు. అయ్యా, ఒకరోజు ధనవంతులైన భార్యాభర్తలిద్దరూ ఆత్మహత్య చేసుకోవడానికి ఒక చెరువు వద్దకు వచ్చారు. నేను ఆ సమయంలో సంధ్యావందనం చేస్తున్నాను. ఆ సమయంలో వారు చేసుకోబోయే ఆత్మహత్యా ప్రయత్నాన్ని నేను నివారించాను. ఆత్మహత్య మహాపాపం అని వివరించి వారిని ఆ ప్రయత్నం నుండి విరమింపజేసి స్వాంతన కలిగించాను. నా మాటపై విశ్వాసంతో వారు వెనుతిరిగి వెళ్లారు. కొద్ది రోజుల తర్వాత నాపై గౌరవంతో వద్దన్నా వినకుండా కొంత ధనాన్ని ఇచ్చి ఆశీర్వదించండి అని వేడుకున్నారు. అప్పుడు నేను సంతాన సిద్ధిరస్తు అని ఆశీర్వదించాను. కొన్ని సంవత్సరాల తర్వాత వారికి కలిగిన సంతానాన్ని వెంటబెట్టుకొని ఆనందంతో నా వద్దకు వచ్చి నా కుమారునికి మీ ఆశీస్సులు అందచేయండి అని ప్రాధేయపడ్డారు. దానికి నేను మీ పిల్లవాడు బాగా చదివి ప్రయోజకుడవుతాడు, మీకు మంచి కీర్తి ప్రతిష్టలు తీసుకొని వస్తాడు అని ఆశీర్వదించాను. ఆ సమయంలో వారు మరికొంత ధనం ఇచ్చెళ్లారు ఆనందంతో. మరికొన్ని సంవత్సరాల తర్వాత ఈ మధ్యనే ఆ ధనవంతుడు తన కుమారుడు ప్రయోజకుడయ్యాడని విషయం తెలియజేయటానికి నా ఇంటికి వచ్చి ఆశీర్వాదం అడిగారు. నేను ఆ దంపతులిద్దరిని ఆయుర ఆరోగ్య వృద్ధిరస్తు అని ఆశీర్వదించాను. అప్పుడు అతను తన వద్ద ఉన్న ధనంతో మరికొంత ధనాన్ని ఇచ్చి ఆనందంగా ఇంటికి వెళ్ళాడు. అయ్యా, ఈ విధంగా నేను ధనవంతుడినయ్యాను. నేను సంపాదించిన ధనము సక్రమమైందో లేక అక్రమమైందో తమరే తీర్పు ఇవ్వండి అన్నారు. పై విషయం అంతా సావధానంగా విన్న జడ్జి గారు ఈ విధంగా తీర్పు ఇచ్చారు. ఆ రోజున ఆత్మహత్య చేసుకోవాలనుకున్న ఆ దంపతులను ఈ పురోహితుడు వారించకుండా ఉంటే వారికి తర్వాత జీవనం ఉండేది కాదు. కొన్ని రోజులకు వారు తమ తప్పు తెలుసుకొని పశ్చాత్తాపంతో కృతజ్ఞతాపూర్వకంగా కొంత ధనం ఇవ్వడానికి పూర్తి ఆమోదయోగ్యమైందే. ఆ ధనం సక్రమమైందే. అటు పిమ్మట కొన్ని రోజులకు వారు సంతానవంతులై పుత్రుడు పుట్టాడన్న ఆనందంలో మరికొంత ధనం ఇచ్చారు. అది సక్రమమైందే. మరికొన్ని రోజులకు కొడుకు ప్రయోజకుడయ్యాడనే సంతోషంతో మరికొంత ధనం ఇచ్చారు. అది కూడా సక్రమమైందే. మరియు ధనవంతుని శేష జీవితం ఆయుర ఆరోగ్యాలతో ఉంటుందని తెలుసుకొని ఆనందంగా జీవిస్తున్నారు. ఈ విషయంలో ఎక్కడా పురోహితుని సంపాదన అక్రమమని తెలపలేము అని తీర్పు వెల్లడించారు. ఈ సందర్భంలోనే జడ్జి గారు ఇలా అడిగారు. అయ్యా, ఇంత ధనాన్ని మీకు ఇచ్చి పుణ్యాత్ములైన ఆ ధనవంతులు ఎవరో తెలుసుకోవాలనే ఉత్సాహంతో ఉన్నాను. వారు ఎవరో తెలపగలరా?
అని అడిగారు జడ్జి గారు. ఆ పుణ్య దంపతులు మీ తల్లిదండ్రులే అని తెలియజేశారు పురోహితుల వారు. వెంటనే దుఃఖంతో తను కూర్చున్న స్థానం నుంచి దిగివచ్చి పురోహితునికి సాష్టాంగ నమస్కారం చేశారు జడ్జి గారు. బ్రాహ్మణుడి ఆశీర్వాద బలం ఎంతో శక్తివంతమైంది. సర్వే జనా సుఖినో భవంతు. ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు. భగవంతుడికి భక్తునికి మధ్య అనుసంధానము పురోహితుల వారు. పురోహితుల వారు దైవ సమానులు.